ఒక అమ్మాయి చాలా తెలివైంది, అందంగా ఉంటుంది. రెండు మూడు సినిమాలో కూడా సైడ్ క్యారెక్టర్ లాగా నటించింది. ఇక ఎన్నో ప్రపోజల్స్, కానీ ఎవరూ తనకు నచ్చలేదు. అనుకోకుండా ఎదురింట్లో ఒక అబ్బాయి దిగాడు. చూపులు కలిశాయి, ఇష్టాలు కలిశాయి, ప్రేమ మొదలైంది. అంతే, కొంతకాలం ప్రేమ ప్రయాణం సాగింది. ఇక తనను నటించడం ఆ అబ్బాయికి ఇష్టం లేకుండా పోయింది. అందరూ తనని చూస్తారని. ఆ అబ్బాయి ఇష్టానికి అమ్మాయి వాల్యూ ఇచ్చింది. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇక వేధింపులు స్టార్ట్ అయ్యాయి. ఇండస్ట్రీలో ఎవరితో అయినా ఉన్నావా ఏంటి అని ప్రశ్నలు. ఇక నాతో పాటు మా ఊరికి రా, నేను బాగా చూసుకుంటానని అన్నాడు అబ్బాయి. అప్పుడు అంటుంది ఆ అమ్మాయి, నీది మారుమూల గ్రామం, ఇక్కడ ఉన్న ప్లేస్లోనే ఇంత వేధిస్తున్నావు, మీ ఊరికి తీసుకెళ్తే నన్నేం చేస్తావో అని భయంతో నేను రాను అంటుంది. సరే, నేను పిలిస్తే రావు కదా, భర్త పిలిస్తే రావు కదా, సరే ఉండు నేను వెళ్తున్నాను చెప్పకుండా వెళ్ళాడు ఆ అబ్బాయి. ఇప్పటి వరకు ఫోన్ లేదు, మెసేజ్ లేదు, తన ఫోన్ కలవట్లేదు. ఇప్పుడు అమ్మాయి జీవితం ఏంటి, అమ్మాయి ప్రయాణం ఏంటి? ఆ అబ్బాయి ఇష్టానికి వాల్యూ ఇచ్చి తన ఇష్టాలన్నింటినీ వదులుకున్న ఆ అమ్మాయి ప్రేమ అర్థం కాలేదా అబ్బాయికి? ఏంటో కొన్ని జీవితాలు. నమ్మకం లేకుంటే ప్రేమించొద్దు, ప్రేమిస్తే జీవితాంతం నమ్మాలి. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉంది చూడండి. ఇది జస్ట్ ఊహించుకొని రాశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చెప్పాను కదా, మీ కామెంట్సే నా అక్షరాలకు ఊపిరి. మీ నవీన్.